వ్యూహం సినిమా సెన్సార్ సర్టిఫికేట్ వివరాలు అడుగుతూ తెలంగాణ హైకోర్టు వ్యూహం సినిమా జనవరి 12వ తారీఖు వరకు అయితే వాయిదా వేయడం జరిగింది. అంటే ఈ విచారణ ఏదైతే కేసులో నారా లోకేష్ చేసిన కేసు, దీన్ని సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేసింది ఐదు అని చెప్పి కొన్ని మీడియా సంస్థలు కొన్ని పూర్తి స్థాయిలో వాస్తవాలు అని చెప్పి ప్రచారం చేసినాయి. ఇన్ఫ్యాక్ట్ మనం కూడా దాని గురించి నిజమేనేమో అనుకున్నాము. రాత్రి రామ్ గోపాల్ వర్మ గారిని నేను అడిగినప్పుడు కోర్టు పరిధిలో ఇంకా సర్టిఫికేట్ అంటే ఇంకా పిటిషన్ పెండింగ్లో ఉంది, తీర్పు రావాలి, తీర్పు వచ్చా చెప్తా అని చెప్పి నాకు కూడా చెప్పాడు ఆయన. ఈలోపు ఇంకా నిద్రపోయాము, నైట్ ఎప్పుడో తీర్పు వచ్చింది. ఆ తెల్లారి పొద్దున అది పెద్ద ఇష్యూ అయిపోయింది. నేను కూడా కొన్ని మీడియా ఛానల్స్ అవన్నీ చూసినప్పుడు ఈ వ్యూహం సినిమా సంబంధించింది అయితే సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేశారు, రద్దు చేశారు ఐదు అని చెప్పారు. నేను కూడా దాన్నే నిజం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఫైనల్గా రామ్ గోపాల్ వర్మ గారు ట్వీట్ అయితే ఇప్పుడు ఒకటి పెట్టడం జరిగింది. అదేంటంటే వ్యూహం సినిమా సెన్సార్ సర్టిఫికేట్ అనేది రద్దు చేశారు అనేది అవాస్తవం. పూర్తి స్థాయిలో సెన్సార్ సర్టిఫికేట్ కాదు రద్దు చేసింది. ఆ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన దానికి సంబంధించిన ఏదైతే సెన్సార్ ఫిలిం బోర్డు కార్పొరేషన్ వాళ్ళు, ఆ సెన్సార్ ఫిలిం బోర్డు సర్టిఫికేషన్ వాళ్ళు ఏ నిబంధనల ప్రకారం ఇచ్చారు, వాటి వివరాలు నాకు తెచ్చివ్వండి. కోర్టు వారు జనవరి 12వ తారీఖున దీన్ని వాయిదా వేశారు. అంటే జనవరి 11 కల్లా ఇది తీసుకొచ్చి వాళ్ళు సబ్మిట్ చేస్తే 12వ తారీఖు నాకు తెలిసి తీర్పు వస్తాము. బహుశా ఈ సినిమా రిలీజ్ అనేది అప్పుడు అవ్వచ్చు. ఈ సినిమా పూర్తి స్థాయిలో రామ్ గోపాల్ వర్మ చాలా ఇన్ని సినిమాలు తీసా కానీ ఈ సినిమా పడినంత రిస్క్ నాకు తెలిసి ఏ సినిమా పడలేదేమో అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి కూడా ఆపటాలు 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 ఆపటాలు. లక్ష్మీస్ ఎన్టీఆర్ కూడా ఆపదామని చూసిన చివరికి వచ్చేసరికి ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయిపోయి పెద్ద వైరల్ అయిపోయింది. తెలంగాణలో రిలీజ్ అయింది, ఆంధ్రప్రదేశ్ వాటికి ఆపేశారు అప్పుడు. అక్కడ తర్వాత ఆంధ్రాలో వచ్చేసరికి ఓటీటీ ప్లాట్ఫామ్లో విచ్చలవిడి కొట్టేశారు, తెలంగాణ వెళ్ళి చూసి వచ్చారు. ఇప్పుడు ఈ సినిమా మరి ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మాత్రం మనం గమనించాల్సిన అంశం.